ఓం గం గణపతయే నమః. వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరౌ. పార్వతీ పరమేశ్వరాభ్యాం నమః. శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః. హయగ్రీవాయ నమః. శ్రీ మేధా సరస్వత్యై నమో నమః. వీక్షిస్తున్నటువంటి సమస్త ప్రేక్షకులందరికీ కూడా ఈ 2026 సంవత్సరము 1వ తేదీన గురువారం రోజున వచ్చేటటువంటి ఆంగ్ల సంవత్సరాది శుభాకాంక్షలు. ఎందుకంటే మనకి నూతన సంవత్సరం మన యొక్క భరతఖండంలో మాత్రమే, అంటే మనకి ఎన్ని దేశాలు ఉన్నప్పటికీ ఒక్క భరతఖండంలో మాత్రమే మార్చిలో వచ్చేటటువంటి ఉగాది యుగాది నామ సంవత్సరాన్ని మనం కొత్త సంవత్సరంగా ప్రారంభిస్తూ ఆ రోజున ఉన్నటువంటి గ్రహస్థితులను మాత్రం, అంటే అప్పటి నుంచి ఒక సంవత్సర కాలం మరలా ఉగాది వచ్చేంత వరకు ఉండేటటువంటి గ్రహస్థితిని మాత్రమే మనం బేరీజ్ వేసుకుంటూ ఉంటాం. అయితే మనకి ఒక డేట్ ఆఫ్ బర్త్ అయినా సంఖ్యల్లోనే మనం చూస్తూ ఉంటాము, జన్మజాతకం అయినా సరే. అట్లాగే నింగిలోకి పంపించేటటువంటి ఒక రాకెట్ కానీ విమానాలు కానీ, అట్లాగే మనం భూ గర్భంలో అంటే భూమిపైన ప్రయాణించేటటువంటి రైల్వేలు కానీ, ఏ వాహనమైనా, లేకపోతే మనం ప్రతినిత్యము వాడుకలో వాడేటటువంటి వాచ్లో ఉండేవి కానీ, ప్రతిదీ అక్షర సముదాయంతోనే అంటే అంకెల సముదాయంతోనే కూడి ఉంటుంది. కాబట్టి మరి జనవరి 1, 1/1/2026 సంవత్సరం అనేటటువంటిది మొత్తంగా కూడా ఈ యొక్క ఆంగ్ల సంవత్సరం మొత్తం ఈ 2026 సంవత్సరం 3 సంఖ్య మీద ఆధారపడి ఉంటుంది. అట్లాగే 2026 అనేటటువంటిది ఒకటో సంఖ్యని సూచిస్తుంది. అంటే రవి యొక్క బలము, గురువు యొక్క బలము, ఈ ఇరువురు మిత్రువులు. అట్లాగే ఈ ఇరువురు యొక్క ఆత్మశక్తి, జ్ఞానశక్తి, ఆత్మ జ్ఞానశక్తి వలన ప్రతి ఒక్కరికి కూడా శుభాలు కలగటానికి ఈ సంవత్సరం అంతా కూడా ఎవరి యొక్క సెల్ఫ్ కాన్ఫిడెంట్ని ఎవరైతే వారికి ఉన్నటువంటి లౌకిక జ్ఞానం కావచ్చు, లేకపోతే పారమార్థిక జ్ఞానము కావచ్చు, దైవ జ్ఞానము కావచ్చు, దైవ చింతన కావచ్చు, ఎవరికి ఏ విషయంలో అయితే జ్ఞానము ఆపాదింపబడి ఉంటుందో వారందరికీ కూడా సకల శుభాలు కలుగుతాయి. అట్లాగే గురువారం అవటము ఈ రోజున జనవరి 1. అట్లాగే మనకి ఆ రోజున చంద్రుడు సొంత నక్షత్రమైనటువంటి రోహిణి నక్షత్రము వృషభ రాశిలో ఉండటము ఇంకా పరమానందదాయకము. శని చేత వీక్షింపబడుతున్నాడు. కాబట్టి విశేషమైనటువంటి గృహాలు, ధనము, లాభము, అట్లాగే వస్తు వాహనాదులు, బంగారపు వెండి ఆభరణ వస్తువులు, ఇవన్నీ కూడా ఈ సంవత్సరం అంతా కూడా సమస్త రాశుల వారు, నక్షత్ర వారు, అట్లాగే ప్రపంచమంతా కూడా సుభిక్షంగా ఉండేటటువంటి అవకాశము కలగాలని మనసారా కోరుకుంటూ, ఎటువంటి మన ప్రపంచానికి ముప్పు వాటిల్లకూడదని, అస్త్రాలతో శస్త్రాలతో ఎక్కడా కూడా యుద్ధ భయము లేకుండా దేశాలన్నీ కూడా పరస్పరము మంచి మిత్రశక్తిని ఉపయోగించుకోవాలని, ఎటువంటి వైరము ఏ దేశానికి కలగకూడదని, ఎందుకంటే దాని వల్లనే ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి మనిషికి కూడా తగినటువంటి సాన్నిధ్యము కలిగి ఒకరికొకరు చక్క కమ్యూనికేషన్ అయ్యి దేశాల మధ్య కమ్యూనికేషన్ ఉంటే ప్రతి దేశము కూడా అభివృద్ధి పథంలోకి వస్తుంది. కాబట్టి మనందరము ఒకటే కోరుకోవాలి, జనవరి 1 రోజున ఆ యొక్క దక్షిణామూర్తి వారు కానీ దత్తాత్రేయ స్వామి వారికి కానీ చక్కగా అష్టోత్తర పూజ చేయండి. ఈ 2026 సంవత్సరం మొత్తము కూడా ప్రపంచ జనానికి అట్లాగే సమస్త జీవరాశులకి పంచభూతాల వలన కలిగేటటువంటి ఆపదలు, దోషాలు, సునామీలు, అట్లాగే యుద్ధ భయాలు, ఆ రాజులకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా, ప్రాణభయము మృత్యుభయము లేకుండా గ్రహస్థితి అంతా కూడా అందరి మీద చక్కగా ప్రసరింపజేయాలని మనసారా మనందరము కోరుకుంటూ, మరి ముఖ్యముగా మేషరాశి నుంచి మీనరాశి వరకు మరి మనకి గ్రహస్థితులు ఉంటాయి. ముఖ్యంగా పెద్ద గ్రహాలైనటువంటి గురుడు మేషము నుంచి మూడో స్థానమైనటువంటి మిథున రాశిలో దాదాపుగా జూన్ 1వ తారీఖు వరకు ఉంటారు. జూన్ 2 నుంచి ఈ డిసెంబర్ ఎండింగ్ వరకు కూడా 2026 సంవత్సరంలో ఉచ్చస్థితి అయినటువంటి కర్కాటక రాశిలో ఉంటారు. శని భగవానుడు ఈ సంవత్సరం అంతా కూడా జనవరి 1 నుంచి డిసెంబర్ 31 వరకు ఇదే మీనరాశిలో ఉంటారు, జలరాశిలో. ఆయన మధ్యలో వక్రత్వం పొందుతారు, మరలా రుజుమార్గంలోకి వస్తారు, నక్షత్ర మార్పులు జరుగుతాయి. రాహువు కూడా ఈ సంవత్సరం అంతా లాభం కుంభరాశి అయినటువంటి ఆ రాశిలో చక్కగా అక్కడే ఉంటారు. అట్లాగే కేతువు కూడా సింహరాశిలోనే ఉంటారు. మిగతా గ్రహాలైతే గనక రవి, బుధ, శుక్ర, కుజ గ్రహాలు, ఈ 4 గ్రహాలు కూడా మాసవారీ మారిపోతూ ఉంటాయి. నెలకోసారి, 28 రోజులకోసారి, 30 రోజులకోసారి, 45 రోజులకోసారి మారేటటువంటి గ్రహాలు. కాబట్టి ఇవి ఎప్పుడైతే రాసుల్ని మారుతాయో, నక్షత్ర స్థితిగతుల్లో మార్పులు వస్తాయో, ఏ ఏ గ్రహాల యొక్క వీక్షణలు పడతాయో అప్పుడు ఈ రాసుల వారికి రకరకాలైనటువంటి గండాలు, ఇబ్బందులు, రకరకాలైనటువంటి సమస్యలు కలగటానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అవి ప్రతి నెల మనం చెప్పుకునేటటువంటి ఈ నెలవారీ ఫలితాలు కావచ్చు, సంక్రమణ ఫలితాలు కావచ్చు, లేకపోతే ఒక గ్రహం మారినప్పుడు కలిగేటటువంటి ఫలితాలు కావచ్చు, తెలుసుకుంటూ దానికి తగ్గ పరిష్కారాలు, పరిహారాలు చేసుకుంటూ అందరూ సుభిక్షంగా ఉండాలని. అట్లాగే ఇప్పుడు మేషరాశి నుంచి మీనరాశి వరకు ఈ జనవరి 1 నుంచి జనవరి 31 వరకు గ్రహస్థితి ఏ విధంగా ఉండబోతోంది అనేటటువంటి విషయాన్ని, అట్లాగే మనకి చతుర్గ్రహ కూటమి అనేటటువంటిది ఆల్రెడీ ప్రారంభమై కొన్ని రోజులు గడిచింది. ఈ యొక్క ధనుస్సు రాశిలో 4 గ్రహాలు ఇప్పుడు మనకి జనవరి 13, 14, 16, 17 ఈ 4 రోజుల్లో కూడా గ్రహాలన్నీ మకర రాశిలోకి కర్మస్థానంలోకి అడుగు పెడుతున్నాయి. కాబట్టి ఈ మాసంలో మేషాది ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేటటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. ఓం జ్ఞానమూర్తయే నమో నమః. ధనస్సు రాశి. ధనస్సు రాశి వారికి ఈ 2026 సంవత్సరము జనవరి 1వ తేదీ నుండి 31వ తేదీ వరకు మాసవారీ ఫలితాలను కనుక మనం పరిశీలించినట్లయితే గ్రహస్థితి ముఖ్యముగా వీరికి జన్మరాశిలో కొన్ని రోజులుగా జనవరి 15 వరకు కూడా చతుర్గ్రహ కూటమి, ముఖ్యంగా రవి అట్లాగే కుజుడు, ఈ రెండు పాపగ్రహాలు జన్మరాశిలో ఉండటం, అట్లాగే బుధగ్రహము, శుక్రగ్రహము, వీటిల్లో ఒక్క శుక్రుడు మాత్రమే అనుకూలవంతుడు. సప్తమంలో ఉన్నటువంటి గురుడు, మూడులో ఉన్నటువంటి రాహువు కాస్త అనుకూలమైనటువంటి పరిస్థితులను కలుగజేస్తున్నారు. మరి వీరికి సరైనటువంటి సమయంలో వేళకి భోజనం చేయకపోతే ఈ నెలలో కొన్ని అనారోగ్యాలు, అంటే తల తిప్పుట, కీళ్ళవాతాలు, లేకపోతే మోకాళ్ళకి సంబంధించినటువంటి కొన్ని అనారోగ్య సమస్యలు, లేకపోతే వీరికి కావచ్చు తండ్రికి కావచ్చు, వీటి పరంగా కుటుంబ సభ్యుల్లో ఎవరికైనా స్త్రీలకి కానీ పిల్లలకు కానీ కొన్ని అనారోగ్య సమస్యలు రావటము, దాని ద్వారా కొంత ధనము ఖర్చు పెట్టే అవకాశాలు కలగటము. ఇంకొన్ని సందర్భాలలో మరి వీరు వ్యాపారానికి సంబంధించినటువంటి విషయంలో కొత్త కొత్త ఆలోచనల వైపు వీరి యొక్క బుద్ధిని చక్కగా ప్రదర్శించటము, నూతన వ్యక్తులతో పరిచయాలు అవ్వటము, వారి ద్వారా వ్యాపారానికి సంబంధించినటువంటి ఆకస్మిక ధనలాభం పెరగటం, చేసే వృత్తి వ్యాపారాల యందు వీరికి వీరే సాటి, వీరి ఆలోచన, వీరి నడవడిక, వీరి యొక్క మాట్లాడే తీరు చాలా ఆకర్షణ శక్తిని కలుగజేసి వీరికి ఏదైనా అప్పుల బాధ ఉన్నట్లయితే అది తీర్చే పరిస్థితి జనవరి 15 తర్వాత కనిపిస్తుంది. వీరికి ఉన్నటువంటి దైవం మీద ఉన్నటువంటి నమ్మకం కావచ్చు, దైవానుగ్రహం కావచ్చు, వీరు ఆచరించేటటువంటి నిత్య పూజాధికారులు కావచ్చు, తల్లిదండ్రుల యొక్క ఆశీర్వచనం, గురువు ఆశీర్వచనం, అట్లాగే బంధువుల్లో వీరికి ఉన్నటువంటి సఖ్యత కావచ్చు, వారి ఆదరణ వలన వారి సహాయం వలన కావచ్చు, వ్యాపారంలో వృద్ధి, చేసే వృత్తిలో అనుకూలమైనటువంటి పరిస్థితులు, ధనాదాయం చాలా బాగుంటుంది ధనుస్సు రాశి వారికి. ముఖ్యంగా సంతానపరమైనటువంటి ఉద్యోగ విషయాలలో వీరికి కొంత ధనము వృద్ధి చెందే అవకాశం కలుగుతుంది. ఏదైనా చదువుపరమైనటువంటి రుణములున్నా లేదా ఏదైనా గృహము కట్టుకోవటము, స్థలములు కొనటము, గృహ సంబంధిత స్థిరాస్తుల విషయంలో ఏదైనా ఆపదలు ఆటంకాలు ఉన్నట్లయితే అవన్నీ తొలగిపోయే అవకాశము, దానికి తగ్గట్టుగా వీళ్ళు మాట్లాడే శక్తిని ఆ గ్రహాలు ఇవ్వటము. కుజుడు ద్వితీయంలో ఉచ్చస్థితిలో ఉంటే ధనప్రాప్తి అధికంగా ఉంటుందండి. కుటుంబంలో కూడా వీరికి కొంత వీరు కనుక అగ్రెసివ్గా మాట్లాడకపోతే చాలా అనుకూలంగా ఉంటారు. తండ్రి యొక్క ధన సహకారం కూడా మీకు కొంతమందికి ధనుసు రాశి వారికి కలుగుతుంది. తండ్రితో చక్కగా ఆనందంగా మాట్లాడండి. వారి యొక్క ఆనందము మీకు శ్రీరామ రక్షగా కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే అర్ధాష్టమ శని నడుస్తుంది వీళ్ళకి. వాహనపరంగా ఎప్పుడు ధనము ఖర్చు అవుతూనే ఉంటుంది. గృహ సంబంధిత కట్టడాలు కావచ్చు, లేకపోతే ఏదైనా స్థలం ఉంటే దాన్ని ఎవరైనా ఆక్యుపై చేసి వీరికి అవసరం లేనటువంటి కోర్టుల దాకా వెళ్ళే పరిస్థితి, ఆ ఊరినే కయ్యాలు పెట్టుకునే స్వభావము, అట్లాగే ఆ తల్లి యొక్క ఆరోగ్య క్షీణత వీరికి కాస్త ధన వ్యయాన్ని కలుగజేయటము, బంధుమిత్రాదులతో సౌఖ్యంగా ఉందాము అనుకుంటే అది కాస్త బలహీనమైపోయి వారితో అవసరం లేనటువంటి మాట పట్టింపులు, గొడవలు, అవసరమైతే కొంతమందికి కొట్లాటల దాకా కూడా వెళ్తుంది. ధన విషయంలో కావచ్చు, అన్నదమ్ముల్ని వాళ్ళు అన్నారని వీళ్ళు, వీళ్ళు అన్నారని, అదే అక్క చెల్లెలు కూడా ఏదో రకమైన సంభాషణలో కొంతమందికి తేడా వచ్చి లేనిపోని కుటుంబంలో అసౌకర్యవంతమైనటువంటి స్థితి కలుగుతుంది. అట్లాగే సరైన సమయంలో అంటే వీరు వృత్తి ఉద్యోగాల రీత్యా ఏదైనా సందర్భానుచితంగా వీరు కనుక సమయానికి భోజనం చేయకపోతే, భోజనం చేయకపోయే వల్ల కూడా వీరికి కొన్ని సమస్యలు, అనారోగ్య సమస్యలు కలిగే అవకాశం ఉంటుంది. సరైన సమయానికి భోజనం చేయండి. అట్లాగే మాట్లాడేటప్పుడు ఆచితూచి ఒకటికి రెండు సార్లు విశ్లేషించుకొని మాట్లాడండి. దాని ద్వారా ధనము ఆదాయము పెరిగే అవకాశం ఉంటుంది. వ్యాపారంలో వృద్ధి కలుగుతుంది. వీరు ముఖ్యంగా దైవానుగ్రహ కోసము కొంచెం ప్రయాణాలు పెట్టడానికి ధనాన్ని కూడా ఖర్చు చేసే పరిస్థితి. కుటుంబంలో సంతానపరంగా వీరు ఏదైనా పెట్టుబడి పెట్టుంటే అది భార్యాభర్తల మధ్య కొంత సెగలు రేపి ఇరువురికి కుటుంబంలో సౌకర్యం లేక, సుఖం లేక మానసిక అనారోగ్యాలకు గురి అవకాశం ఉంటుంది. కాబట్టి భార్యాభర్తలు ఎవరైనా సరే ఏ సమస్య ఉన్నా సరే అనురాగంతో మాట్లాడుకోండి, ఆప్యాయతతో ఉండండి, అనుకూలంగా చర్చించుకోండి. ఇరువురు చక్కగా కుటుంబంలో కూర్చోండి, మూడో వ్యక్తిని రానివ్వకండి. మీకు ఏదైనా నచ్చలేదంటే వారికి చెప్పండి, అది అనుకూలంగా నచ్చండి. అవతల వారి యొక్క మనస్సును తెలుసుకొని మాట్లాడడం నేర్చుకోండి. మీ ఇంట్లో అనురాగము వెల్లువిరుస్తుంది. భార్యాభర్తలు ఇద్దరు సుఖంగా ఉంటేనే ఇటు కుటుంబం అటు కుటుంబం చక్కగా అనుకూలంగా ఉంటారు. పిల్లల మీద మీ యొక్క ప్రవర్తన, మీ యొక్క మానసిక ప్రవర్తన, మాట తీరు వారి మీద ఎక్కువగా ప్రయోగం జరుగుతూ ఉంటుందండి. మీ కుటుంబం వృద్ధి చెందాలంటే భార్యాభర్తలు వారున్న చోట గాలి కూడా దూరకుండా మీరు మాట్లాడుకోవాలి.
ఎందుకంటే పంచభూతాలు అంత మంచివి కాదు. భార్యాభర్తల సంబంధం ఎంత గొప్పదో మన పురాణాలు చెప్తున్నాయి. 30-40 ఏళ్ల క్రితం చరిత్ర బాగుంది. ఇప్పుడు ఉన్నతమైనటువంటి చదువులు కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు, పురుషులకి స్త్రీలకి సమానత్వం ఏదో నిర్దేశించి ఏదో ఉద్దేశించి మన గవర్నమెంట్ లేకపోతే మన వ్యవస్థ మనం పునరావృతం చేసుకుంటే, పునర్వ్యవస్థీకరణ చేసుకుంటే అది కాస్త స్త్రీలకి వరంగా మారి వారి యొక్క సమస్యని వారే ఉత్పన్నం చేసుకుంటున్నారు. అంటే అది తప్పని నేను అన్నండి. అహంకారము అధికారము తప్పేం కాదు, కానీ కుటుంబం దగ్గర మాత్రము ఒకరికొకరు అనుకువగా ఉండాలి. భార్యాభర్తలు కావచ్చు, స్త్రీ పురుషులు ఎవరైనా సరే ఒకరి మీద ఒకరు గౌరవాన్ని ఇచ్చిపుచ్చుకోండి. దాని ద్వారా కుటుంబంలో మంచి మానవతా విలువలు పెరుగుతాయి, సౌఖ్యము పెరుగుతుంది, ఆనందంతో మాట్లాడుకుంటారు, చక్కటి ధనాభివృద్ధి కలుగుతుంది. ఇవన్నీ కూడా ధనుస్సు రాశి వారికి సంబంధించినవి సుమా. ఆగస్టు రేపు 15 జనవరి 15 తర్వాత ఇవన్నీ కూడా వారికి ఎన్నో మెల్టింగ్ అయ్యి కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి కుటుంబంలో ఎలా ఉండాలో మరి 4 గ్రహాలు కలిసి ఉన్నప్పుడు నేత్రదోషాలు కలగచ్చు, ధనపరంగా కొన్ని లాభాలు కలగచ్చు, సంతానపరంగా కొన్ని లాభాలు కలగచ్చు. వీరికి కొంతమంది షేర్స్, సెన్సెక్స్ లేకపోతే ధనపరంగా పందాల రూపంలో పెట్టుంటే వాటి పరంగా కూడా ధనము వృద్ధి చెందొచ్చు. దాంతోపాటుగా కొన్ని సూత్రాలు, మన యొక్క సూత్రాల అనుసారంగా కొన్ని సమస్యలు కూడా కలుగుతూ ఉంటాయి. ఏదేమైనప్పటికీ హనుమంతుడి యొక్క ఉపాసన చేయండి, హనుమంతుడి అష్టోత్తరాన్ని నిత్యము పారాయణ చేయండి, అంటే అష్టోత్తరాన్ని పూజ చేయండి. అట్లాగే ఏదైనా సరే ఇంకా ఈ అర్ధాష్టమ శని ప్రాబల్యం వల్ల కావచ్చు, మరి ఈ గ్రహాల యొక్క స్థితిగతుల వల్ల మీకు ఏదైనా ఇబ్బందులుగా ఉంటే అవి జన్మజాతకంలో ఏదైనా ఈవెంట్స్ సరిగ్గా అంటే వివాహం సరైన సమయంలో జరగకపోవటము, ఎంత అనుకున్న కార్యాలు జరగకపోవటము, మోసాలు జరగటము, ఏదైనా ఇబ్బందులు, ఇన్ని రకాల ఏదైనా ఇబ్బందులు ఉండి మీరు ఎన్ని పూజలు చేసినా, ఎన్ని స్తోత్రాలు చదివినా, ఎన్ని గుళ్ళల్లో ప్రదక్షిణాలు చేసినా జరగలేదు అనుకున్నప్పుడు గురువుల్ని సంప్రదించండి, మా పీఠానికి ఫోన్ చేయండి. మీ జాతకంలో ఏదైనా ఇబ్బందికరమైనటువంటి దశ అంతర్దశలు ఉంటే తెలుసుకొని మీరేం చేయాలి, మాలాంటి వాళ్ళ ద్వారా మంత్రపూర్వకంగా ఏ విధంగా శక్తిని పెంచుకోవాలో చేసుకోండి. మనం దోషాలను నివృత్తి చేస్తేనే కదా మనకి ఏదైనా మనకు కలిగే శుభాలు జరుగుతాయి. అట్లాగే మా యొక్క పీఠంలో ప్రతి నెలా కూడా మరి అందరికీ అనుకూలత ఉండదు, ధనాన్ని హెవీగా ఖర్చు పెట్టే పరిస్థితి ఉండదు. కాబట్టి ప్రతి నెలా కూడా మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠం హైదరాబాద్లో ప్రతి నెలా తూచా తప్పకుండా హోమము, పాశుపత హోమాలు చేస్తాము. నవగ్రహ నక్షత్ర మహాగణపతి హోమము, మృత్యుంజయ హోమాలు. ఈసారి అయితే కనుక జనవరి 18న ఆదివారం అమావాస్య, ఎవరికైనా సరే ఏదైనా ప్రయోగాలు జరిగినా, నరఘోషలు ఎక్కువ ఉన్నా, అనుకున్న పనులన్నీ కూడా ఆలస్యం జరిగిన అమావాస్య రోజు చేసే పూజ హోమం ఫలితం చాలా అద్భుతంగా ఉంటుంది. దగ్గరగా ఉన్న వాళ్ళు రావచ్చు, దూరంగా ఉన్న వాళ్ళు అయితే ఫోన్ ద్వారా మీకు మెసేజ్ చేయబడుతుంది. కాబట్టి ఇలాంటి హోమాలు మన యొక్క సనాతన ధర్మంలో చెప్పినటువంటి పూజలు పునస్కారాల్లో పాల్గొని మనకున్న దాంట్లో ఖర్చు పెట్టుకుంటూ కొంత మీరు చేసుకోవాలి, కొంత మంత్రపు శక్తి ద్వారా గురువుల యొక్క ఆశీర్వచనాన్ని పొంది మీరు జీవితాన్ని ప్రశాంతంగా ఉంచుకునే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా హనుమత్ ఆరాధన చేయండి, మీకు అన్ని శుభాలు జరుగుతాయి. ఓం శ్రీమాత్రే నమః.